ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ ఇరవయో తేదీ అత్యంత శక్తివంతమైన దీపావళి అమావాస్య రాబోతుంది. లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన ఈ రోజు రాత్రి లక్ష్మీదేవి పటం ముందు ఉమ్మెత్తకాయల దీపాన్ని ఎవరైతే వెలిగిస్తారో వారి జీవితంలో ఉన్న అష్ట కష్టాలన్నీ పోయి అష్టైశ్వర్యాలు ప్రాప్తిస్తాయి. ఉమ్మెత్తకాయల దీపాన్ని ఎలా వెలిగించాలి, ఏ సమయంలో వెలిగించాలి అంటే సాధారణంగా మనం మంగళవారం, శుక్రవారంలో వెలిగిస్తే చాలా మంచిదండి. అయితే ముఖ్యంగా లక్ష్మీదేవికి ఇష్టమైన ఈ దీపావళి అమావాస్యను వెలిగిస్తే ఇంకా మంచిది. అదేవిధంగా కార్తీక మాసంలో పరమేశ్వరుడు పటం ముందు కూడా మనం వెలిగిస్తే చాలా మంచిది. ఈ ఉమ్మెత్తకాయలంటే పరమేశ్వరుడికి చాలా ప్రీతండి. కారణం ఏంటంటే క్షీరసాగర మదనం అప్పుడు ఆలాహలం కూడా ఉద్భవిస్తుంది. అలా ఆ ఆలాహలం నుంచి ఈ ప్రపంచాన్ని కాపాడడానికి మహాశివుడు ఆ ఆలాహలాన్ని మింగుతాడు. ఆ విషం శివుడు మింగడం వల్ల శివుడు యొక్క వృక్షస్థలం నుండి ఉమ్మెత్త చెట్టు ఉద్భవిస్తుంది. అంటే దీనికి కారణంగానే ఎవరైతే మహాశివుడికి ఉమ్మెత్తకాయలతో చేసిన దండలు కానివ్వండి, ఉమ్మెత్తకాయలతో చేసిన దీపాలు కానీ, ఉమ్మెత్త పువ్వులు కానీ పరమేశ్వరుడికి ఎవరైతే సమర్పిస్తారో ఇక వాళ్ళకి అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయండి. అయితే ఈ దీపావళి అమావాస్య రోజున ఉమ్మెత్తకాయల దీపాలను ఎలా వెలిగించాలి అనే విషయం ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాం. ముందుగా పెద్ద సైజులో ఉన్న ఉమ్మెత్తకాయలు తెచ్చుకోవాలి. ఇక ఆ తర్వాత దాని తొడ భాగంలో కట్ చేసి జాగ్రత్తగా గింజలు తీసేయాలి. ఇక ఆ తర్వాత గింజలు తీయగానే లోపలి భాగం ఖాళీగా కనిపిస్తుంది. ఇలా మూడు, ఐదు, ఏడు, తొమ్మిది బేస్ సంఖ్యలో ఉన్న దీపాలను వెలిగించుకోవచ్చు. ఆ తర్వాత మొదటిగా గింజలు తీసేసిన తర్వాత ఏం చేస్తారంటే ప్రతిమలో అయినా లేదా పేడ ముద్దలో అయినా సరే ఉంచి నువ్వుల నూనె అయినా లేదా కొబ్బరి నూనె అయినా లేదా ఆవు నూనె అయినా సరేనండి, మీకు ఏది అందుబాటులో ఉంటే ఆ నూనెతో వీటిలో వే నూనె వేసినా పర్వాలేదండి. నూనె వేసిన తర్వాత ఒత్తులు వేసి అగరబత్తితో దీపాన్ని వెలిగించాలి. ఎప్పుడైనా సరే డైరెక్ట్గా అగ్గిపుల్లతో వెలిగించుకోకూడదు. ఈ విధంగా ఉమ్మెత్త దీపాలను పరమేశ్వరుడు ముందు వెలిగిస్తారో వాళ్ళకుండే అసూయ, భయం, అహంకారం అనేవి మనం శివుడి పాదాల ముందే వదిలేసినట్టే అవుతుంది. ఉమ్మెత్తకాయల దీపాల మనకు సిరి సంపదలను చేకూరుస్తుంది. కావున ఎవరైతే ఈ ఉమ్మెత్తకాయల దీపాన్ని లక్ష్మీదేవి పటం ముందు వెలిగిస్తారో వారికి అష్ట ఐశ్వర్యాలు, భోగభాగ్యాలు కలుగుతాయి. ఈ ఉమ్మెత్తకాయల దీపాలు ఇప్పుడు ఇప్పుడు వస్తున్న ఆచారం అయితే కాదండి. మన పూర్వీకులు పూర్వం నుండి కూడా ఉమ్మెత్తకాయల దీపాన్ని వెలిగిస్తూ వస్తున్నారనమాట. అయితే శుక్రవారం, మంగళవారం ఈ ఉమ్మెత్తకాయల దీపాలను వెలిగించాలి. అప్పులతో ఎవరైనా సరే బాధపడుతున్నారో ఉమ్మెత్తకాయల దీపాన్ని వెలిగించడం వల్ల అప్పుల బాధల నుండి బయటపడవచ్చు, ఐశ్వర్యం ప్రాప్తి కలుగుతుంది. ఇక ఈ ఉమ్మెత్తకాయల దీపాన్ని ప్రత్యేకించి దీపావళి అమావాస్య రోజున, పౌర్ణమి రోజున, శ్రావణ మాసంలో కానీ కార్తీక మాసంలో కానీ దీపావళి రోజున, మంగళవారం, శుక్రవారం రోజున శివుడికి ఎంతో ఇష్టమైన కార్తీక సోమవారంలో కూడా మామూలుగా అయినా సరే మామూలు సోమవారంలో అయినా కూడా మనం వెలిగించుకోవచ్చండి.
సంతానం కోసం ఉమ్మెత్తకాయలతో కొబ్బరి నూనె పోసి దీపావళి అమావాస్య రోజున లేదా పౌర్ణమి రోజున లక్ష్మీదేవికి వెలిగిస్తే వారికి సంతాన భాగ్యం కలుగుతుంది. పూర్వకాలంలో ఏంటంటే సంతాన భాగ్యం కోసం ఇలా దీపాలను వెలిగించి పూజించేవారట. అలానే కాకుండా ప్రత్యేకించి కార్తీక మాసాలలో పరమేశ్వరుడికి ఉమ్మెత్తకాయల దీపాన్ని వెలిగించడం వలన కోరిన కోరికలు తీరతాయని అందరికీ నమ్మకమండి. కార్తీక మాసంలో ఉమ్మెత్తకాయలతో ఆవునేయ పోసి వెలిగిస్తే చాలా మంచిది. సంతానం కోసం వారు కొబ్బరి నూనెతో మా అంటే సంతానం కావాలి అనుకునే వాళ్ళు కొబ్బరి నూనెతో వెలిగించుకోవచ్చు. నువ్వుల నూనె కానీ ఏదైనా సరే ఉమ్మెత్తకాయల దీపాన్ని వెలిగిస్తే చాలా అంటే చాలా మంచిదండి. ఈ ఉమ్మెత్తకాయల దీపాన్ని ఇంట్లో అయినా లేదా దేవాలయంలో అయినా సరే వెలిగించుకోవచ్చు. ఉమ్మెత్త చెట్టుని ప్రతి భాగం లక్ష్మీప్రదమైనది. ఉమ్మెత్తకాయల దీపాలను నదులలో కూడా వదులుతూ ఉంటారు. కార్తీక మాసాలలో నదుల్లో ఈ దీపాలు వదలడం వల్ల జీవితంలో కష్టాలు అనేవి దూరం అయిపోతాయి. అదేవిధంగా దసరా సమయంలో అయితే చివరి రోజండి బతుకమ్మను నిమజ్జనం చేసే సమయంలో కూడా గౌరీదేవి పక్కన ఉమ్మెత్తకాయలను దీపం పెట్టి బతుకమ్మను చుట్టూ తిరుగుతూ ఆడుతూ పాడుతూ ఉంటారు. ఇక బతుకమ్మను తీసుకుని వెళ్ళి నిమజ్జనం చేస్తారు. కాబట్టి ఈ ఉమ్మెత్తకాయల దీపాన్ని వెలిగించడం వలన ఇన్ని మంచి ఫలితాలు అయితే జరుగుతాయని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఈ దీపావళి అమావాస్య రోజున ప్రతి ఒక్కరూ లక్ష్మీదేవి పటం ముందు ఉమ్మెత్తకాయల దీపాన్ని వెలిగించడం మర్చిపోవద్దండి. అలానే ఈ రోజున ఇంతటి పవిత్రమైన రోజున ఈ దీపావళి అమావాస్య రోజున ధనదీపం గనక వెలిగిస్తే వారి ఇంట్లో తక్షణమే లక్ష్మీదేవి దిష్టి వేసుకుని కూర్చుంటుంది. అయితే ఈ దీపావళి అమావాస్య రోజున ధనదీపం ఎలా వెలిగించాలి? అసలు ధనదీపం అంటే ఏమిటి? ఆర్థిక ఇబ్బందులు ఉన్నవారు ఈ దీపం కనుక వెలిగిస్తే లక్ష్మీ కటాక్షం అనేది కలుగుతుంది. దీపావళి రోజున ధనదీపం ఎలా వెలిగించాలి? ఏ సమయంలో వెలిగించాలి? దీనివల్ల లక్ష్మీ అనుగ్రహం ఎలా కలుగుతుంది అనేది ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. ఏంటంటే ఎంతో చాలామంది కూడా ధనవంతులు కావాలని, తనకు ఇక ఏ లోటు రాకూడదు అని ప్రతి వ్యక్తి కోరికండి. ఈ కలను నెరవేర్చుకునే అందుకు నిరంతరం శ్రయిస్తూనే ఉంటాడు. ఆనందమైన జీవితాన్ని గడపడానికి అతను ఎంతో కష్టపడి డబ్బును ఆదా చేస్తాడు. అయితే ప్రతి ఒక్కరూ ఇలాంటి విషయాల్లో విజయాలు తప్పకుండా అంటే తప్పనిసరిగా సాధించలేరండి. అంటే ఆశించిన విజయాన్ని వాళ్ళు ఇంత అంటే చేసిన కష్టానికి ఫలితం లేకపోతూ ఉంటుంది. వాస్తుశాస్త్రం ప్రకారం ఇంట్లో దోషాల వల్ల గనక అంటే ఇలా ఎటువంటి దోషాలు ఉన్నా గ్రహ దోషాల వల్ల ధన నష్టం కూడా ఉంటుంది. అందుకే ప్రతి ఒక్కరూ నిరంతరం కష్టపడుతూనే ఉంటారు. కానీ అతను ఆశించిన విజయాన్ని పొందలేకపోతుంటారు. అటువంటి పరిస్థితుల్లో వాస్తుశాస్త్రంలో కొన్ని విషయాలు మనకి తెలియజేయడం అనేది జరిగింది.
వాటిని మనం పాటించడం ద్వారా వాస్తు దోషాలను చాలా వరకు మనం దూరం చేసుకోవచ్చు. వాస్తుశాస్త్రం ప్రకారం చూస్తే కనుక ఇంట్లో వస్తువులకు కొన్ని వస్తువులు ఉంచడం వల్ల లక్ష్మీదేవిని మనం ప్రసన్నం చేసుకోవచ్చు. వాస్తుశాస్త్రం ప్రకారం మన ఇంట్లో ఈ వస్తువులు ఉంచడం వల్ల లక్ష్మీదేవి ప్రసన్నం చేసుకోవచ్చండి. ధనత్రయోదశి, ధనవంతరి పుట్టినరోజే ధనత్రయోదశి అంటారు. క్షీరసాగర మదనం చేస్తున్న సమయంలో ఆ పాలసముద్రం నుండి శ్రీ మహాలక్ష్మీదేవి జన్మించింది. అంతేకాదండి, సంపదను ప్రసాదించే కల్పవృక్షము, కామధేనువు, దేవవైద్యుడు ధన్వంతరి కూడా శ్రీ మహాలక్ష్మితోటే జన్మించారు. ఆ రోజే అశ్వయుజ కృష్ణ త్రయోదశి. శ్రీ మహాలక్ష్మి అనుగ్రహం లేకపోతే మనం ఎంత చదివి చదివినా, ఎన్ని తెలివితేటలు ఉన్నా సరే జీవితమే శూన్యం. అందుకే సర్వ సంపద ప్రదాయిని అయిన శ్రీ మహాలక్ష్మి అనుగ్రహం కోసం సర్వ మానవులు ఈరోజు శ్రీ మహాలక్ష్మీదేవిని ఎంతో భక్తి శ్రద్ధలతో పూజించి ఆమె యొక్క ఆశీస్సులు అందుకుంటారు. శ్రీ మహాలక్ష్మి ధనానికి ప్రతిరూపం. అందుకే ఆమె జన్మదినమైన ఈ అశ్వయుజ కృష్ణ త్రయోదశి ధనత్రయోదశి అంటారు. ధనానికి అధిదేవత శ్రీ మహాలక్ష్మీదేవి. ధనానికి అధినాయకుడు ఉత్తర దిక్పాలకుడు అయిన కుబేరుడు. సిరులకు, అష్ట ఐశ్వర్యాలకు, నవ నిధులకు, సుఖ సంతోషాలకు అధినాయకురాలైన ధనలక్ష్మి తన త్రయోదశి నాడే ప్రత్యేకంగా పూజిస్తారు. ఈ విశిష్టమైన పర్వదినాన మనం ఏ భావనతో ఉంటామో అదే భావన సంవత్సరం అంతా కొనసాగుతుందని ఒక నమ్మకం ఉంటుంది. ఇక ఈ రోజున లక్ష్మీదేవి పుట్టినరోజు అంటే ఈ ధనత్రయోదశి నాడు బంగారం, వెండి ఆభరణాలు కొనుగోలు చేస్తే ఆ వస్తువులతో, అంటే ఈ రోజున ఏవైనా సరే విలువైన వస్తువులు కొనుగోలు చేస్తే ఆ వస్తువులతోనే ఇంట్లోకి లక్ష్మీదేవి తక్షణం అడుగు పెడుతుందని ఒక నమ్మకం అండి. అలానే కాకుండా ఏడాది పొడవునా మనకు ధనలక్ష్మి కృప కటాక్షాలు చేకూరుతాయని విశ్వసిస్తారు. ఆర్థిక స్థిరతత్వాన్ని అనుగ్రహించే కుబేరుని ధనత్రయోదశి నాడు మనం పూర్వకంగా ఆరాధిస్తూ ఉంటాం. కుబేరుని, కుబేర యంత్రాన్ని పూజించడం వల్ల అక్షయ సంపద అందుతుందని భావిస్తాం. ఈ ధనత్రయోదశి నాడు బంగారం, వెండి ఆభరణాలతో పాటు రాగి పాత్రలు కొనుగోలు చేస్తూ ఉంటారు. రాబోయే సంవత్సరానికి ఇది సమృద్ధి కావాలని నమ్ముతారండి. అలానే ఈ రోజున ఎవరైనా సరే దానాలు చేస్తే చాలా మంచిదండి. ఇక పరిపూర్ణ ఆయుష్ కోసం యమధర్మరాజును ధనత్రయోదశి నాడు భక్తి శ్రద్ధలతో పూజిస్తారు. ఈ రోజున ధనదీపం ఎలా వెలిగించాలి అంటే సూర్యాస్తమయం సమయంలో ఇంటి ప్రధానం వద్ద ఇరువైపులా మట్టి ప్రతిమలతో నువ్వెల పోసి దీపాన్ని వెలిగిస్తూ ఉంటారు. కాకుండా గోధుమ పిండితో ఒక ప్రతిమను తయారు చేసి దానికి కొంతసేపు ఆరాలి. అంటే పచ్చిపిండిలో మనం నూనె పోయరాదండి, అదే దీపానికే పనికిరాదు. ఆరిన తర్వాత ఆ ఆ దీపంలో ఆవు నూనె పోసి ఒత్తులు వేసి వెలిగించాలి. అది కూడా ఆరు నుండి ఏడు గంటల మధ్య సమయంలోనే వెలిగించాలి. అలా ఆ దీపం ఏంటంటే నాలుగు గంటల నుండి ఐదు గంటల వరకు వెలిగేలా చూసుకోవాలి. ఇక ఈ దీపం యముడు కోసం వెలిగిస్తున్నారు. మృత్యువు నుంచి మృత్యు భయాలు పోవాలని ఈ దీపాన్ని వెలిగించాలి. పిండి దీపం మన చేతులతో మనమే తయారు చేస్తున్నాం కాబట్టి సంవత్సరం అంతా కూడా ఎవరిని ఎవరికి ఎలాంటి ఇబ్బందులు కలగకూడదు అని, అలానే సంవత్సరం అంతా ధనధాన్యాలతో సుఖ సంతోషాలతో దీవించాలని కాపాడమని యముణ్ణి కోరుతాం. ఇక ఈ నాలుగు వత్తులు పెట్టి నాలుగు దిశలు కోరడం వల్ల ఎటువైపు నుంచి అయినా సరే దుష్టశక్తి అయినా సరే మనపైకి వస్తే మీరే కాపాడాలి అని ఆ ఒత్తులను వెలిగించుకోవాలి. ఇలా వెలిగించడం ద్వారా ఆరోగ్యంగా ఉండడానికే ధనవంతరి అభయమిస్తారు. అందుకే ఈ ధనత్రయోదశి నాడు శ్రీ మహాలక్ష్మితో పాటు కుబేరుని కూడా ఆరాధిస్తారు. సాధారణంగా ఈ లక్ష్మీ పూజను సాయంత్రం సమయంలో ప్రత్రోష వేళలో వృషభలగ్నంలో చేస్తారు. సూర్యాస్తమయం అయిన తర్వాత సుమారు తొంభై నిమిషాలు ఈ ప్రత్రోష కాలం ఉంటుంది. అశ్వయుజ మాసంలో వృషభ లగ్నం రాత్రి సుమారు ఏడు గంటల నుంచి తొమ్మిది గంటల వరకు ఉంటుందండి. కాబట్టి ఈ సమయంలో మీరు శ్రీ మహాలక్ష్మి పూజను చేసుకుంటే చాలా మంచిది. అలానే కాకుండా ధనలాభాల కోసం ఈ వాస్తు నియమాలను కనుక పాటించండి. వినాయకుడి గణేశుడి యొక్క చిత్రపటం వాస్తుశాస్త్ర ప్రకారం ప్రధాన తలుపులకి ఇరువైపులా గణేశుడి చిత్రాన్ని ఉంచుకోవాలి. లేదనుకోండి విగ్రహమైనా ఉంచుకోవచ్చు. ఇలా చేయడం వల్ల ఇంట్లో వాస్తు దోషాలు తగ్గి సుఖ సంతోషాలు ఐశ్వర్యాలు కలుగుతాయి. తులసి మొక్క వాస్తుశాస్త్రం ప్రకారం చూస్తే తులసి మొక్క సంపదకు శ్రేయస్సుకు శిఖరం. కాబట్టి తులసి మొక్క ఈశాన్యములో నాటండి. ఇది శుభాన్ని ప్రదంగా పరిగణించబడుతుంది. దీంతో పాటు పాజిటివ్ ఎనర్జీ మీ ఇంట్లో వ్యాపిస్తుంది, ఇంటికి డబ్బు వస్తుంది. ఇక కుబేర యంత్రం, కుబేరుడు సంపద శ్రేయస్సు దేవుడిగా భావిస్తారు. వాస్తుశాస్త్రంలో అంటే ఇంటి ఈశాన్యమున కుబేరుడుగా పరిపాలిస్తాడు. అందువలనే ఆ సంఖ్యలో బరువు ఏదైనా వస్తువు ఉంటే పెట్టకూడదు అంటారు. శ్రేయస్సు కోసం కుబేర యంత్రాన్ని ఉత్తర గోడల అమర్చాలి. అలమార వాస్తు ప్రకారం డబ్బుతో పాటు అనేక విలువైన వస్తువులు, ముఖ్యమైన పత్రాలు ఇరువైపుల మూలం నుంచితే చాలా మంచిది. దీనితో పాటు ఇల్లు లేదా కార్యక్రమంలో దాని తలుపుల ఉత్తరం లేదా ఈశాన్య తెరుచుకునేలాగా ఉంచుకోండి. ఇలా చేయడం వల్ల మీకు డబ్బు కొరత అనేది ఉండదండి. అలానే పూజ గదిలో ప్రతిరోజు ఉదయం సాయంత్రం దీపం వెలిగించాలండి. ఇలా చేయడం వల్ల ఇంటి పరిసరాలు అనేవి స్వచ్ఛగా ఉంటాయి. ఇది ఆర్థిక స్థితి బలోపేతం చేస్తుంది. చూశారు కదండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలానే ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేసి మాకు సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఓం శ్రీ మాత్రే నమః.